అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అనామిక డైరీ రెండవ భాగం, రచన సలీం గారు. మరి రెండవ భాగంలోకి వెళ్దామా? ఆకలేస్తోంది. ఇంట్లో తినడానికి ఏమైనా ఉన్నాయా అని వెతికాను. ఏమీ దొరకలేదు. అమ్మ నా మీద కోపంతో వంట చేయకుండా వెళ్ళిపోయిందిగా. తలుపు తీయటానికి ప్రయత్నించాను, రాలేదు. తడిక మీద గట్టిగా బాదాను, ఎవరూ పలకలేదు. పక్కింటి రాములు వాళ్ళ అమ్మ నాన్న పనికి వెళ్ళిపోయి ఉంటారు. రాములు గోళీలాడటానికి వెళ్ళుంటాడు. మళ్ళా వచ్చి నేల మీద పడుకున్నాను. నీరసంగా ఉంది, దాహంగా ఉంది. లేచి కుండలో నీళ్లు గ్లాసుతో వంచి గటగటా త్రాగాను. పొట్టలో చల్లగా అనిపించింది. తడిక మెల్లగా ఎవరో తీస్తున్న అలికిడి. అమ్మ వచ్చిందనుకుని గబాలన లేచి తలుపు దగ్గరికి వెళ్ళాను. కొద్దిగా తెరిచి ఆ సందులోంచి చూస్తున్నాడు రాములు. నన్ను చూడగానే పూర్తిగా తలుపు తెరిచాడు. ఎందుకు లోపలున్నావు? బయట గొళ్ళెం ఎవరు పెట్టారు అని అడిగాడు. అమ్మ కళ్ళల్లో నీళ్లు నింపుకుంటూ చెప్పాను. ఎందుకు? నాన్నని చూడాలనుందంటేనూ కోపం వచ్చి కొట్టింది అన్నాను. మీ అయ్య ఎక్కడుంటాడో నీకు తెలుసా? ఎలా వెళ్తావు చూడటానికి? రిక్షా తొక్కే మల్లేష్ ఇల్లెక్కడని రిక్షా వాళ్ళని అడిగితే చెప్తారు. నా మాటలకి రాములు పకపకా నవ్వాడు. మీ అయ్య ఉండేది ఎక్కడో నాకు తెలుసు అన్నాడు. ఒకరోజు మీ అయ్య రిక్షా ఇచ్చేసి ఇంటికి వెళ్తుంటే నేను ఎంటబడిపోయా. అప్పుడు చూశా, నీ పిన్నిని కూడా చూశా. చాలా బాగుంటుంది తెలుసా అన్నాడు. మా అమ్మ కన్నా బాగుంటుందా? ఓ తెల్లగా ఉంటుంది. నాకు కోపం వచ్చింది. మా అమ్మ కన్నా ఎవ్వరూ అందంగా ఉండరు తెలుసా అన్నాను. రాములు నవ్వాడు తప్ప ఏమీ అనలేదు. నాకు మా నాన్న వాళ్ళ ఇల్లు చూపివా అని అడిగాను. అమ్మో, మీ అమ్మకు తెలిస్తే మా అయ్యకు చెప్పి కొట్టిస్తుంది. నేనెవ్వరికీ చెప్పను, అమ్మ తోడు నెత్తి మీద చేయి పెట్టుకుంటూ అన్నాను. కొద్దిసేపు తల గోక్కుంటూ నిలబడ్డాడు. పదా వెళ్దాం. వాడి చేయి పట్టుకుని లాగాను. తలుపుకు గొళ్ళెం పెట్టి వాడి వెంట బయలుదేరాను. పాత వంతెన పక్కనున్న గుడిసెల దాకా పిలుచుకెళ్ళి, అదిగో కనిపిస్తుందే అదే ఇల్లు అన్నాడు. నాకు ఉద్వేగంతో గుండె వేగంగా కొట్టుకుంది. ఆ గుడిసెలో నాన్న ఉంటాడు. నన్ను చూడంగానే పరిగెత్తుకుంటూ వచ్చి నా చిట్టి తల్లి నన్ను వెతుక్కుంటూ వచ్చిందా అంటూ మురిసిపోతాడు. పిన్నిని తలుచుకోగానే భయం వేసింది. పిన్ని కొడుతుందేమో, రాములు చెప్పాడుగా పిన్నులెవరో మంచోళ్ళుండరని. నువ్వు రావా, నాకు భయమేస్తుంది అన్నాను. అమ్మో నేను రాను, నువ్వెళ్ళు, నాకు పనుంది, వెళ్తాను అన్నాడు.
నేనొచ్చే వరకు ఇక్కడే ఉండవా? బతిమాలుతున్నట్టుగా అడిగాను. అమ్మో, మీ అయ్య చూస్తే కొడతాడు. ఇల్లు చూపించమన్నావు, చూపించాను అంతే, నాకింకేం తెలియదు. వాడు గిరుక్కున వెనక్కి తిరిగి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. రెండు మూడు సార్లు పిలిచినా వాణ్ణి వాడు తిరిగి చూడలేదు. అక్కడే కొద్దిసేపు ఏం చేయాలో తెలియక నిలబడ్డాను. నాన్నని చూడాలన్న కోరిక మరీ బలంగా ఉండడంతో ఆ గుడిసె వైపుకి మెల్లగా అడుగులేశాను. తడిక వేసుంది. ఏమని పిలవాలో అర్థం కాలేదు. తడిక దగ్గర నిలబడి నాన్నా నాన్న అని పిలిచాను. సమాధానం రాలేదు. మరొకసారి నాన్న అని పిలిచే లోపలే తడిక తీసుకుని ఒక ఆమె బయటకు వచ్చింది. అమ్మ కన్నా ఎత్తుంది, అమ్మ కన్నా రంగుంది, సన్నగా రివాట్లా ఉందామె. ఎవరు కావాలి అని నవ్వుతూ అడిగింది. మా నాన్న. ఎవరు మీ నాన్న? రిక్షా తొక్కుతాడే మల్లేష్ మా నాన్న. ఆమె నవ్వు టక్కున మాయమైంది. నీ పేరేమిటి అంది కోపంగా. స్వప్న. ఎందుకొచ్చావు? నాన్న మా ఇంటికి రావటం లేదు, చాలా రోజులైంది వచ్చి, నాన్నని చూడాలనిపించి. మీ ఇంటికి ఇక రాడు, వెళ్ళు, ఇంకెప్పుడు రాకు. ఆమె లోపలికెళ్ళి తడిక వేసుకుంది. నాకేం చేయాలో పాలు పోలేదు. గుడిసె బయటే నిలబడ్డాను. అలా ఎంతసేపు నిలబడ్డానో తెలియదు. కాళ్ళు గుంజుతున్నాయి, కళ్ళు తిరుగుతున్నాయి. మళ్ళా తడిక తెరుచుకుని ఆమె బయటకొచ్చింది. ఈసారి ఆమె కళ్ళు కోపంతో ఎర్రగా మారటం గమనించాను. చెప్తే అర్థం కాదా? బుధనష్టపు సంత, పో ఇక్కడి నుంచి. పోతావా లేక చీపురు కట్టతో నాలుగు తగిలించమంటావా అంది. నాకు భయం వేసింది, ఏడుపొచ్చింది. మా నాన్నను ఒక్కసారి చూసిపోతాను పిన్ని అన్నాను. అంతే, నా చెంప చెళ్ళు మంది. ఎవరే నీకు పిన్ని? చంపేస్తానన్న అలా పిలిచావంటే అసలు ఇక్కడి నుంచి పో, నీ బాబెవరు ఇక్కడ లేరు, పోతావా పోవా అంటూ తరిమింది. రోడ్డు మీదకొచ్చి నిలబడ్డాను. ఎండ విపరీతంగా ఉంది, దాహం వేస్తోంది, ఆకలి వేస్తోంది. నిలబడే ఓపిక లేక ఓ చెట్టు నీడలో కూర్చున్నాను. నాన్న కనిపించాడు. గుడిసెలున్న గల్లీలోకి రిక్షా తొక్కుకుంటూ వెళ్తున్నాడు. ఎక్కడి నుంచి వచ్చిందో శక్తి. నాన్న అంటూ పెద్దగా కేక పెట్టాను. రిక్షాను ఆపేసి నాన్న నా వైపు చూశాడు. నేను ఓపికనంతా కూడగట్టుకుని నాన్న వైపుకు పరిగెత్తాను. నాన్న మొహంలో సంతోషం కన్నా ఆశ్చర్యం ఎక్కువగా కనిపించింది. నన్నెత్తుకుని, ఇక్కడున్నావేంటి చిట్టి తల్లి అన్నాడు. నిన్ను చూడాలనిపించి వచ్చాను నాన్న అన్నాను. ఇక్కడే కూర్చుని ఎదురు చూస్తున్నావా? లేదు నాన్న, మొదట నువ్వు ఉండే ఇంటికెళ్ళా, పిన్ని తిట్టింది, నువ్వు కనిపిస్తావని వచ్చేపోయే రిక్షాలను చూస్తూ ఇక్కడ కూర్చున్నా.
నాన్న కొద్దిసేపు ఏదో ఆలోచిస్తూ నిలబడ్డాడు. తర్వాత అమ్మకు చెప్పొచ్చావా అని అడిగాడు. లేదని చెప్పాను. అమ్మ కొట్టిన విషయం మాత్రం చెప్పలేదు. నన్ను రిక్షాలో కూర్చోబెడుతూ ఏమైనా తిన్నావా అని అడిగాడు. ఉదయం నుంచి ఏమీ తినలేదని చెప్పాను. హోటల్కి పిలుచుకెళ్ళాడు. నీకేం కావాలో చెప్పు, తెప్పిస్తాను అన్నాడు. మసాలా దోశ తిన్నాను. కడుపు నిండింది. వెంటనే అమ్మ గుర్తొచ్చింది. అమ్మ కూడా ఏమీ తినలేదు. అమ్మకు పూరీలంటే ఇష్టమని ఒక ప్లేటు పూరీ పార్సిల్ కట్టించుకున్నాను. చాలా అన్నాడు నాన్న. చాలు నాన్న, నువ్వు ఇంటికి రాకపోతే అమ్మ ఏడుస్తూ ఉంటుంది నాన్న. నాకేమో రోజు నిన్ను చూడాలనిపిస్తూ ఉంటుంది. రోజు రా నాన్న అన్నాను. నాన్న ఏమీ సమాధానం ఇవ్వలేదు. నన్ను రిక్షా ఎక్కించుకుని ఇంటి దగ్గర దిగబెట్టాడు. లోపలికి రాకుండా పనుందమ్మా, రేపొస్తాలే అన్నాడు. నా చేతిలో రూపాయి బిళ్ళలు రెండు పెట్టి ఏమైనా కొనుక్కో అన్నాడు. నాన్న వెళ్ళిపోతుంటే టాటా చెప్తూ చెయ్యి ఊపాను. ఏదో ఘనకార్యం సాధించినట్టుగా ఎంత సంతోషం అనిపించిందో. మరో అరగంటకు అమ్మొచ్చింది. రావటం రావటం గొళ్ళెం ఎవరు తీశారే అని అరిచింది. నాన్నొచ్చాడమ్మా అన్నాను. అమ్మ నమ్మలేనట్టుగా కళ్ళింతవి చేసుకుని నా వైపు చూసింది. నిజం, నన్ను హోటల్కి పిలుచుకెళ్ళి దోశ తినిపించాడు. ఇదిగో నీకోసం పూరి పార్సిల్ చేయించాం. నాకు రెండు రూపాయలు కూడా ఇచ్చాడు. చేతిలోని రూపాయి బిళ్ళల్ని చూపిస్తూ అన్నాను. అమ్మ మొహం సంతోషంతో వెలిగిపోయింది. నాకు తెలిసే నా కోసం కాకుండా మీ నాన్న నీకోసం వస్తాడని, నిన్ను చూడకుండా ఉండలేడు, అదే నా ధైర్యం. ఆణ్ణి కట్టి పడేసే బంధం నువ్వే అంది నా బుగ్గలు పుణుకుతూ. అమ్మ, మొదట పూరీలు తిను, ఉదయం నుంచి నువ్వేమీ తినలేదుగా. అమ్మ చేతిలో పొట్లం పెట్టాను. అమ్మ ఏడుస్తోంది. సంతోషించాల్సిన సమయంలో ఎందుకు ఏడుస్తుందో నాకు అర్థం కాలేదు. పూరీ తెంచి నోట్లో పెట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. ఆ రోజు రాత్రి మాలతమ్మత్తతో, ఆడు నన్ను వదిలి ఎక్కడికి వెళ్తాడు, ఆడికి స్వప్నంటే ప్రాణం, నా ఇంటికి రాకుండా బతకలేడు అని అమ్మ అంటూ ఉంటే విన్నాను. మరుసటి రోజు నాన్న వస్తాడని బడికి వెళ్లకుండా గుడిసెలోనే ఉండిపోయాను. అమ్మ కూడా గుడి దగ్గరికి వెళ్ళలేదు. నాన్న రాలేదు. ఆ మరునాడు రాలేదు. వారం దాటినా రాలేదు. అమ్మ ఏడుపుకి అంతు లేకుండా పోయింది. అసలే ఆడపిల్ల, దీన్ని ఎలా పోషించాలో అర్థం కావట్లేదు వదిన. భవిష్యత్ అంతా చీకట్లాగా అనిపిస్తోంది, భయం వేస్తోంది అంటూ మాలతమ్మత్తను పట్టుకుని ఏడ్చింది. ఆ రోజు బడికని అమ్మకి చెప్పి బయలుదేరాను. మనసులో మాత్రం నాన్న దగ్గరికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. నాకు దారి బాగా గుర్తుంది. ఈసారి రోడ్డు మీద నిలబడకుండా కాలువ గట్టునున్న చెట్టు కింద కూర్చున్నాను. నాకు నాన్న వాళ్ళ ఇల్లు స్పష్టంగా కనిపిస్తోంది.
చాలాసేపు ఎదురు చూశాక గుడిసె తలుపు తెరుచుకుంది. మొదట ఒక ముసలాయన బయటకొచ్చాడు. అతని వెనకే ఒక ముసలావిడ బయటకొచ్చి ఏదో చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. ముసలాయన ఎక్కడికో వెళ్ళి కొద్దిసేపటికి చేతిలో ఏదో మోసుకుంటూ వచ్చాడు. ముసలావిడ తలుపు తెరిచింది. పిన్నెందుకు కనిపించలేదో అర్థం కాలేదు. మధ్యాహ్నం అయితే నాన్న భోజనానికి తప్పకుండా ఇంటికి వస్తాడని ఎదురు చూశాను. పొద్దు పడమటికి వాలుతున్నా నాన్న రాలేదు. బడి వదిలే టయానికి ఇంటికి వెళ్ళిపోవాలన్న ఆతృత. ఏమైతే అదైందని జంకుతూనే ఆ గుడిసె దగ్గరికి వెళ్ళి నిలబడ్డాను. పిలవాలా వద్దా అని ఆలోచిస్తున్నంతలోనే తలుపు తెరుచుకుని ముసలాయన బయటకు వచ్చాడు. నన్ను చూసి ఎవరు కావాలా పాప అని అడిగాడు. మా నాన్న రిక్షా తొక్కే మల్లేష్ అన్నాను. లేరు, ఊరెళ్ళిపోయారు. ఎప్పుడొస్తారు? ఇంకా రారు, ఆ ఊళ్ళోనే రిక్షా నడుపుకుంటానన్నాడు. పది రోజులైంది వెళ్ళి. మేము ఈ గుడిసెలోకి అద్దెకొచ్చి వారం అయింది అన్నాడు. ఈ లోపల ఎవరితో మాట్లాడుతున్నావయ్యా అంటూ ముసలావిడ బయటకొచ్చింది. నాకు భయం వేసింది. ఇంకా రాడా? నిజంగా రాడా? నాకింక కనిపించడా? ఏడుపు తన్నుకొచ్చింది. ఏ ఊరు వెళ్ళారు అని అడిగాను. ముసలాయన ఆమె వైపు చూశాడు. ఒంగోలుకో తెనాలికో వెళ్తానన్నారటమ్మా, ఇంతకీ నువ్వు వాళ్ళకేమవుతావు అంది ముసలావిడ. నేను సమాధానం చెప్పకుండా ఎందుకు వెళ్ళారో తెలుసా అమ్మమ్మ అని అడిగాను. మాకు తెలియదమ్మాయి, ఇక్కడ చుట్టుపక్కల గుడిసెల వాళ్ళు చెప్పుకుంటూ ఉంటే విన్నదే. మల్లేష్ ఎవరినో ఉంచుకున్నట్టు కదా, ఓ పిల్ల కూడా ఉందట. ఈ మధ్య ఆ పిల్ల రాకపోకలు ఎక్కువయ్యాయట, ఆ పోరు పడలేక వెళ్ళిపోయారట అన్నాడు ముసలాయన. చిన్నపిల్లతో ఏంటా మాటలు, ఇంత వయసు వచ్చినా ఎవరితో ఏం మాట్లాడాలో తెలియదు నీకు అని ముసలావిడ విసుక్కుంది. అతను ఏదో సంజాయిషి ఇస్తున్నాడు. నేను మెల్లగా అక్కడి నుంచి రోడ్డు మీదకొచ్చాను. అమ్మ ఐదారు రోజులుగా ఏకధారగా ఎందుకు ఏడుస్తుందో ఇప్పుడు కొద్ది కొద్దిగా అర్థమవుతోంది. అమ్మకు తెలిసిపోయి ఉంటుంది, ఎవరైనా చెప్పి ఉంటారు నాన్న పిన్నితో కలిసి ఊరు వదిలి వెళ్ళిపోయాడని. నాకు చాలా బాధ అనిపించింది. నేను నాన్నను వెతుక్కుంటూ పోబట్టే ఈ అనర్థం జరిగింది. పిన్నికి నేను కనిపించకుండా ఉన్నా ఇలా జరిగేది కాదు. నాన్న ఈ ఊళ్ళోనే ఉండేవాడు. రోజు రాకున్నా అప్పుడప్పుడైనా మమ్మల్ని చుట్టానికి వచ్చేవాడు. కేవలం నా వల్లనైనా నాన్న మాకు దూరం అయ్యాడన్న భావన నన్ను చానాళ్లు వెంటాడింది. అమ్మ ఏడుపు చూసినప్పుడల్లా ఇదంతా నా వల్లనే జరిగిందని మనసులోనే కుమిలిపోయేదాన్ని. బాగా పెద్దయ్యాక కూడా నన్ను అపరాధ భావన వదల్లేదు. ఇక ఇల్లు గడవటం చాలా కష్టంగా ఉంటుంది. ఒక్కొక్క పూట పస్తులు పడుకోవాల్సి వస్తుంది. నేనైతే బడికెళ్ళటం మాత్రం మానుకోలేదు. చదువులో మునిగిపోతే చాలు, మా కష్టాలన్నీ మర్చిపోగలుగుతున్నా. నాన్న వెళ్ళిపోయిన కొన్ని నెలల వరకు ఆ గాయం బాగా సలుపుతో ఉండింది. మమ్మల్ని వదిలి వెళ్ళిపోయాడని గుర్తుకు రాగానే కన్నీళ్లు వరదలా ప్రవహించేవి. అంతగా ప్రేమించిన నాన్న ఎలా వదిలిపోయాడో, అతనికి మనసు ఎలా ఒప్పిందో.
నిన్ను చూడకుండా నాన్న ఉండలేడే అనేది అమ్మ. మరి ఎలా ఉండగలుగుతున్నాడో? నువ్వొక్కదానివే అతన్ని పట్టి ఉంచగల బంధం అనేది అమ్మ. అలా పట్టి ఉంచిన తాడేదో పుట్టుక్కున తెగిపోయినట్టు. తాడు కాదు, దారం. చిన్న వయసులోనే ప్రేమలు, బంధాలు, అనుబంధాలు వీటి మీద నమ్మకం పూర్తిగా పోయింది. నాన్నని ఎంతగా ఇష్టపడ్డానో, నాన్న లేకపోతే బతకలేను అనుకునేదాన్ని. ఇప్పుడు నాన్న లేడు, అయినా బతుకుతూనే ఉన్నాను. తింటున్నాను, పడుకుంటున్నాను. ఏదీ మారలేదు, ఏదీ మానలేదు. ఒక్కొక్కసారి నా మనసుకు మరోలా సమాధానం చెప్పుకునేదాన్ని. నాన్న మంచోడే, పిన్ని బలవంతంగా లాక్కెళ్ళిపోయి ఉంటుందన్న ఊహ మనసుకు ఊరటనిచ్చేది. ఆ రోజు ఏం జరిగి ఉంటుందో రకరకాలుగా ఊహించుకునేదాన్ని. ఎందుకొచ్చింది ఆ మొదనష్టం మనింటికి? పిన్ని గొంతు. అది నా కూతురు, నన్ను వెతుక్కుంటూ వచ్చింది. దాన్ని ఏమైనా అంటే ఊరుకోను, నాన్న గొంతు. అయితే వెళ్ళి అక్కడే ఉండు, నా వద్దకు రాకు. అలా అంటావేంటి, నువ్వు నా పెళ్ళానివి. చూడు, ఇలా రెండు పడవల మీద కాళ్ళు పెడతానంటే ఊరుకోను. నేను కావాలో ఆమె కావాలో తేల్చుకో. ఇక్కడే ఉంటే నీ కూతురు రాక మానదు, నువ్వు వెళ్ళక మానవు. మనం ఈ ఊరు వదిలి వెళ్ళిపోదాం. అలవాటైన ఊరు వదిలి ఎక్కడికి వెళ్దాం చెప్పు, దాన్ని అక్కడికి రావద్దని చెప్తాలే. ఇక్కడికి నువ్వు వెళ్ళవని గ్యారంటీ ఏమిటి? నిన్ను అసలు నమ్మను. నాతో కాపురం చేయాలనుకుంటే నేను చెప్పినట్టు విను, లేదంటావా నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను. నాన్న కళ్ళల్లో నీళ్లు. నేను గుర్తొచ్చి నన్ను వదిలి వెళ్ళటానికి మనసొప్పటం లేదు. కానీ పిన్ని బెదిరింపు. పాపం నాన్న పిన్నికి జడిసి నన్ను వదిలి వెళ్ళుంటాడు. ఎక్కడ ఉన్నా రోజు నన్ను తలుచుకుని బాధపడుతూ ఉంటాడు. అలా అనుకోగానే ఇన్నాళ్ళు మోస్తున్న దుఃఖం ఏదో తేలిక పడినట్టుండేది. ఓ రోజు కడుపు నొప్పిగా ఉందని బడి నుంచి తొందరగా ఇంటికెళ్ళాను. అమ్మ గుడి దగ్గర ఉంటుందనుకున్నాను. ఇంట్లోనే ఉంది. ఆమెతో పాటు మరో వ్యక్తి ఉన్నాడు. పెద్ద వయసే ఉంటుంది. బట్టనెత్తి గారబె పట్టిన పళ్ళు. అతన్ని ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు. బీడీ కాలుస్తూ నా వైపు చూసి నవ్వాడు. ఒళ్ళంతా కంపరం పుట్టేలాంటి నవ్వు. నీ కూతురా అన్నాడు. అమ్మ తల ఊపింది. పదేళ్లుంటాయా అని అడిగాడు. లేదు, ఎనిమిదో ఏడు. బాగా ఎదిగింది పిల్ల. ఇంకో నాలుగైదేళ్లే నీకీ కష్టాలు, తర్వాత నీ ఇంట్లో బంగారం పండిస్తుంది అన్నాడు. అమ్మ నిట్టూర్చింది. అతను వెళ్ళిపోయాక ఎవరమ్మా అంకుల్ అని అడిగాను. మనకు దూరపు బంధువులే, చాలా రోజుల తర్వాత గుర్తొచ్చి చూసిపోదామని వచ్చాడు అంది ఎటో చూస్తూ. అదండి ఈ భాగం. ఆ పిల్లని చివరికి ఎటువంటి తీరాలకు తీసుకెళ్తుందో ఆ అమ్మ. ఎందుకంటే భర్త వెళ్ళిపోయాడు. ఈ అమ్మాయిని మరి వచ్చిన వాడేమో ఒక రకంగా చూస్తూ నీకు ఇంకా నా రెండు మూడేళ్ళు పోతే నీకు కలిసి వస్తుందిలే అంటున్నాడు. నిజంగా దైన్యమైనటువంటి జీవితం, ఏమీ తెలియని వయసులో ఇవన్నీ చేయవలసి వస్తుందేమో. Thank you, thank you very much. మళ్ళీ రేపు కలుద్దాం.